భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పెదముసిలేరు గ్రామానికి చెందిన వడ్లకొండ గిరిప్రసాద్ దుకాణంలో శుక్రవారం రాత్రి పదకొండున్నర గంటల సమయంలో షార్ట్ సర్క్యూట్ జరగడంతో దుకాణంలోని నిత్యావసర వస్తువులు, ఫ్యాన్లు, సీసీ కెమెరాలు పూర్తిగా మంటల్లో కాలి బూడిదయ్యాయని, లక్ష రూపాయల నష్టం వాటిల్లిందని దుకాణం యజమాని తెలిపారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
ఆ వైర్లు మొత్తం
ఇది అసలు ఇట్లే ఉంచాల్సింది నాని.
మొత్తం అడుగు ఫ్యాన్లు గేమ్
అప్పుడే పదకొండు అయిద్దిట.
మీరు పోయినా పని చేసినావు.
మేము
దాని సరిపోదు, ఆడ పడేసిన దీన్ని అంత ఎందుకు లాట్ అని మొత్తం కాలిపోయింది.
గుడ్డలు తేపో రెండు వేసి వేసి
కాలిపోయింది స్టార్టింగ్ లో తీసిన.
ఎక్కడ పెట్టినా?
అదిగో ఆ వైర్ దిగింది.
ఆ ఫోన్ లో ఉన్నది.
బాక్సులు రెండు మూడు బాక్సులు
డబ్బాలు అన్నీ కాలిపోయినాయి. లైట్లు, డబ్బాలు మొత్తం కాలిపోయినాయి.
కోతుల వల్లే ఇట్లా అవుతాను.
కొన్ని గడ్డ అయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి.
మొత్తం అయ్యా దండలు వస్తాను.
వేడికి గడ్డలు కావా?
అంతా వెనక్కి వచ్చినప్పుడు.